Chataparru Eluru rural మండలంలోనే కాదు, దెందులూరు నియోజకవర్గంలోనే చాటపర్రు గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. denduluru mla Shri Kotaru Abbaya Chowdary గారు ఈ ఐదు సంవత్సరాల్లో గతంలో ఎన్నడూ చూడని విధంగా యాభై కోట్ల రూపాయల సంక్షేమాభివృద్ధిని అందించి చాటపర్రు గ్రామాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నారు. చాటపర్రు గ్రామంలో mla abbaya chowdary గారు తొంభై ఏడు లక్షల రూపాయలతో మన బడి నాడు నేడు కింద ఇక్కడి ప్రభుత్వ పాఠశాలల్ని సమగ్రంగా అభివృద్ధి చేయడం,
Name is Reshya. I am studying fourth class. My school name is C S I Timmaragudaem. C M Shri Y S Jaganmohan Reddy garu provided healthy food, tasty us, and he provide textbooks and workbooks. We are very happy. Uniform, shoes, we get Amma Vodi.
సుమారు రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్లను, సీసీ డ్రైన్లను,
మాది తిమ్మారిగూడెం అండి. జగన్ గారు, అబ్బయ్య చౌదరి గారు వచ్చిన తర్వాత మేము చాలా అభివృద్ధి పొందాము. మాకు ఇళ్ల స్థలాలు, సిమెంట్ రోడ్లు, శ్మశానానికి రోడ్డు, పైపు లైను, చేయూత అన్ని వస్తున్నాయండి. పద్దెనిమిది వేలు వస్తున్నాయండి. సీఎం గారే రావాలని కోరుకుంటున్నాం, అబ్బయ్య చౌదరి రావాలని కోరుకుంటున్నాం.
పది లక్షలతో గ్రావెల్ రోడ్లను వేయించారు. ఒక కోటి రూపాయలకు పైగా నిధులతో చాటపర్రులో thirty three by eleven K V విద్యుత్ సబ్స్టేషన్ను ఏర్పాటు చేయించి సమీప గ్రామాల ప్రజల కరెంటు కష్టాలను దూరం చేశారు. అదేవిధంగా చాటపర్రులో సుమారు ముప్పై లక్షల రూపాయలతో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను, కొత్త కరెంటు లైన్లను ఏర్పాటు చేశారు.
నా పేరు కేసర సామ్యాలు గారండి. మాది చాటపర్రు పంచాయతీ తిమ్మరపు గ్రామం. తర్వాత mla గారు అబ్బయ్య చౌదరి గెలిచిన తర్వాత మాకు బోలు పథకాలు అందినాయండి. నాకు ఆరోగ్యం బాగోపోతే mla గారు కానీ నాకు లక్ష రూపాయలు సహాయం చేసి నా కాలు కూడా ఆపరేషన్ చేయించారండి. మళ్ళీ సారి కూడా జగన్ గారు ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరిక. అలాగే మా mla గారు గెలిపించుకుంటామండి.
జల్ జీవన్ మిషన్ కింద ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలతో వాటర్ ట్యాంకుల్ని కట్టించి ఇంటింటికి మంచినీటి కుళాయిలు వేయించారు. ఆర్ఎస్ఓ ఫిల్టర్ని ఏర్పాటు చేయించారు.
నమస్కారం, నా పేరు గుడిపూడి రఘు, దెందులూరు కాన్స్టిట్యున్సీ మాది. మా mla kotaru abbaya chowdary గారు ఈరోజు ఈ చాటపర్రులో సీసీ రోడ్సే కానీ ఓవర్ హెడ్ ట్యాంక్సే కానీ దాదాపుగా తొమ్మిది ఎకరాలు గవర్నమెంట్ సైట్స్ ఇచ్చి వాళ్ళకి ఇళ్ల స్థలాలు పట్టాలు కూడా అందజేశాం. మనకి ఏది అవసరమో ప్రతిదీ కూడా అడిగి తెలుసుకొని మన సమస్యను పరిష్కరించి మరి ఇలాంటి ఎమ్మెల్యే గారిని మనం ఈసారి ఆయన రుణం తెచ్చుకునే అవకాశం వచ్చిందని నేను భావిస్తూ ఉన్నాను. kotaru abbaya chowdary గారిని ఎమ్మెల్యేగా తెచ్చుకొని పైన కూడా జగనన్న గారిని మన సీఎంగా చేసుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
అలాగే ఇరవై లక్షల జీజీఎంపీ నిధులతో పలు అభివృద్ధి పనులు చేయించారు. అర్బన్ నిధులతో ఎమ్మెల్యే గారు ఇక్కడ చేయించిన పనులు చాటపర్రు అభివృద్ధిలో కీలకంగా మారాయి. మరొకవైపు ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని చాటపర్రు తిమ్మారావుగూడెం సొసైటీ చెరువును అభివృద్ధి చేశారు. అదేవిధంగా కోడెలు నుంచి జాలిపూడి వరకు బీటీ రోడ్డును పూర్తి చేయించిన ఘనత కూడా మన mla abbaya chowdary గారికే దక్కుతుంది. mla abbaya chowdary గారు ఇక్కడ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఏర్పాటు చేస్తున్న జగనన్న కాలనీలో నాలుగు వందల పదకొండు మంది ఆడపడుచులకు సొంత ఇళ్లనందిస్తూ వారి కుటుంబాల్లో ఆనందాన్ని నింపుతున్నారు.
నేను వికలాంగునండి. మా వికలాంగుల పని ఇంతేనా అని అడిగా. అడిగితే ఇళ్ళ స్థలాలన్నీ ఖాళీ అయిపోయిన తర్వాత ఎక్కడన్నా ఖాళీ స్థలం ఉంటే గది ఒకసారి కట్టిస్తామని అన్నారు. అయితే నాకు ఇళ్ల స్థలం మాత్రం ఇవ్వలేదు తెలుగుదేశం హయాంలో. ఇది జరిగిందండి అయ్యా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు అయిన తర్వాత మాకు ఇళ్ల స్థలం ఇచ్చారు. ఇల్లు కట్టించు కట్టించాము, పంపులు వేయించారు. మాకు పెన్షన్ ఇంటికి వచ్చి పొద్దుటే ఒకటో తారీఖున తెచ్చి ఇచ్చేస్తున్నారు. అబ్బయ్య చౌదరి గారు రావాలని దేవుని ప్రార్థిస్తున్నాం.
తాము ఊహించిన దానికంటే ఎక్కువగా చాటపర్రుకు సంక్షేమాభివృద్ధిని అందిస్తూ అనేకసార్లు తమ గ్రామాన్ని సందర్శిస్తూ తమ కుటుంబ సభ్యుడిలా కలిసిపోయిన mla abbaya chowdary గారినే ఎప్పటికీ తమ ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని చాటపర్రు ప్రజలు ముక్తకంఠంతో చెబుతున్నారు. ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందాం, దెందులూరును ప్రగతి పథంలో నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.